పాన్ ఇండియా సినిమా అంటే ఆ నలుగురు హీరోల గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. రికార్డులన్నీ వాళ్ళ పేర్ల మీదే కనిపిస్తున్నాయి. మరి ఈ సెగ్మెంట్లో మిగతా హీరోల పరిస్థితి ఏంటి? యంగ్ హీరోల పాన్ ఇండియా జర్నీ ఎలా సాగుతోంది? ఈ ట్రెండ్లోకి ఎంట్రీ ఇవ్వాలనుకుంటున్న హీరోల ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది?
ప్రెజెంట్ స్టార్ హీరో సినిమా అంటే పాన్ ఇండియా ప్రాజెక్ట్ అని ఫిక్స్ అయిపోతున్నారు ఆడియన్స్. కానీ ఈ సెగ్మెంట్లో యంగ్ జనరేషన్ పరిస్థితి ఏంటి? ఈ ప్రశ్నకు గట్టిగా ఆన్సర్ ఇస్తోంది టాలీవుడ్ యూత్. మేము కూడా తగ్గేదెలే అంటూ దూసుకుపోతోంది. సక్సెస్ ఫెయిల్యూర్తో సంబంధం లేకుండా పాన్ ఇండియా ట్రెండ్లో ప్రూవ్ చేసుకునేందుకు కష్టపడుతున్నారు యంగ్ హీరోలు. స్టార్ హీరో అన్న ట్యాగ్ రాకముందే పాన్ ఇండియా ఎంట్రీ ఇచ్చిన హీరో కిరణ్ అబ్బవరం కాతో నేషనల్ లెవెల్లో బజ్ క్రియేట్ చేసిన ఈ యంగ్ హీరో త్వరలో దిల్ రూబా అనే సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. ముందు నుంచి ప్లాన్ లేకపోయినా కా సక్సెస్ తర్వాత దిల్ రూబాను కూడా పాన్ ఇండియా రేంజ్ లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. నిఖిల్, తేజ సజ్జా లాంటి యంగ్ హీరోలు ఈ జోన్ నుంచి ఫామ్ చూపిస్తున్నారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో సైన్స్ ఇంకా ఓఎస్ఎస్ హెల్ప్ తో ఎందరి కలలు నిజమయ్యాయి. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
కార్తికేయ 2తో నిఖిల్, హనుమాన్తో తేజ సజ్జా పాన్ ఇండియా మార్కెట్లో హిట్ కొట్టి చూపించారు. ఈ జోషులో తమ నెక్స్ట్ మూవీస్ ను కూడా పాన్ ఇండియా రేంజ్ లోనే ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ తండేల్ షూటింగ్ లో ఉన్న నాగ చైతన్య ఆ సినిమాను నేషనల్ లెవెల్లో రిలీజ్ చేసేందుకు రెడీ చేస్తున్నారు. హరోం హరాకు అనుకున్న రేంజ్ లో రెస్పాన్స్ రాకపోయినా సుధీర్ బాబు తన నెక్స్ట్ మూవీని పాన్ ఇండియా రేంజ్ లోనే ప్లాన్ చేస్తున్నారు. మట్కాతో నిరాశపరిచిన వరుణ్ తేజ్ కూడా నెక్స్ట్ మూవీని పాన్ ఇండియా ప్రాజెక్ట్ గానే ప్లాన్ చేస్తున్నారు.